ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం కోటపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు కొంగర నరేష్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ ఎలా ఉన్నారు? బాగున్నారా సార్?
బాగున్నా సార్.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం జనాలకి మా పార్టీ ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను జనాల్లో తీసుకెళ్ళటం, అలాగే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను అలాంటి మేము ఎక్కడ కూడా ప్రోత్సహించుకోకుండా జనాలు ఎవరైనా కానీ ఏదైనా మాకు ఫలాని పని ఉంది అని అంటే వాళ్ళ కోసం ఏ టైం అయినా కేటాయించుకుంటూ వాళ్ళకు కావాల్సిన పనులు చేసి పెడుతూ ఉన్నాం. మేము మంచి చేస్తాం అంతే తప్ప మేము అరాచకం చేయమనే ఒక ఉద్దేశంతో జనాల్లోకి వెళ్తూ మా పార్టీని బలోపేతం చేసుకోవడం జరుగుతుంది. గతంలో ఏంటంటే మాకు పది సంవత్సరాలు ఒక నాయకుడు అనేవారు లేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాం, ఇబ్బందులకు గురి కావడం జరిగింది. వాళ్ళ అవతల వాళ్ళు బెదిరించులు బెదిరియడం కానీ లేకపోతే భయపెట్టడం కానీ ఇంకేదన్నా రకరకాల భయభ్రాంతులకు గురి చేశారు. కాబట్టి ఆ రోజు మాతో జనాలు నడవడానికి కూడా భయపడ్డటువంటి రోజుల నుంచి ఈరోజు మాకు దేవుళ్ళలాగా మాకు తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చారు. మాకు మంచి నాయకుడు, మీకు ఏం కావాలో చెప్పండి మేము చేసి పెడతామని చెప్పేసి అని మా సార్ అడుగుతారు ప్రతిసారి కూడా. అభివృద్ధి అని అంటే తుమ్మల గారు, తుమ్మల గారు అంటే అభివృద్ధి. సార్ వచ్చిన తర్వాత మా ఊర్లో సుమారుగా అరవై లక్షల చిల్లర సీసీ రోడ్లు ఇచ్చారు. కోటపాడుకి పాపడపల్లికి వెళ్ళడానికి రెండు లక్ష రెండు కోట్ల చిల్లరతో బీటీ రోడ్డు ఇచ్చారు. నెక్స్ట్ మా చేలకి వెళ్ళడానికి ఒకటి కోటి రూపాయలతో ఒక రోడ్డు ఇచ్చారు, ఇంకొకటి కోటి నలభై లక్షలతో ఒక రోడ్డు ఇచ్చారు. నెక్స్ట్ తర్వాత ఒక పదిహేను లక్షలతో ఒక మట్టి రోడ్డు ఇచ్చారు. నెక్స్ట్ మా ఊరు ఎస్సీ కాలనీలోకి వచ్చేసి ఇంకొక ఇరవై ఐదు లక్షలతోటి సీసీలో డ్రైన్లు ఇచ్చారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే కోటపాడు నుంచి చిమ్మపూడి వెళ్ళడానికి ఇక్కడ మాకు ఇంకొక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డును కూడా సారు రెండు కోట్ల చిల్లరతోటి ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తుమ్మల గారు వచ్చిన తర్వాత అన్నీ లెక్కేసుకుంటే సుమారుగా ఒక పన్నెండు పదకొండు నుంచి పన్నెండు కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు మాకు ఈ రెండు సంవత్సరాలలోనే సార్ ఇచ్చారు. ఇంతవరకు మా ఊరు పుట్టిన దగ్గర నుంచి ఉన్నటువంటి జరిగిన అభివృద్ధిలో ఎంతైతే ఇచ్చారో అంతకి చాలా ఇంతలు ఎక్కువగా సార్ ఇచ్చారు. దాంతోపాటు మాకు చెరువులకు నీళ్లు కూడా రావడం కోసం మంచుకొండ ఎత్తిపోతల పథకం పెట్టి సుమారుగా అరవై కోట్ల చిల్లరతోటి ముప్పై ఆరు చెరువులకి నీళ్ళు ఇస్తున్నారు. అది కూడా మాకు పైప్ లైన్ అయిపోయింది. చిన్న జ కొంచెం మధ్యలో చిన్న ఒక్క చోట రాయి వచ్చేది పెండింగ్ ఉంది, అది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది మొత్తం కూడా.
సార్, మరి గత మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది మీ నియోజకవర్గంలో కావచ్చు, మీ గ్రామంలో?
మా గ్రామంలో పువ్వాడ అజయ్ కుమార్ గారని మొత్తం పది సంవత్సరాలు ఉన్నటువంటి కాలంలో కూడా మాకు జరిగిన అభివృద్ధి ఏం లేదు. ఆయన గారిని కూడా రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి మేమే గెలిపించాము ఆ రోజు కూడా. తర్వాత మా కాంగ్రెస్ పార్టీకి ఆయన న్యాయం చేసి ఆయన వెళ్ళిపోయారు. చేశారు కాబట్టి ఆయన ఈరోజు అనుభవిస్తున్నారు అంతే తప్ప ఆయన వల్ల కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ లాస్ పోతుందని ఆయన అనుకున్నారు, కానీ ఆయనే లాస్ పోయారు. కోటపాడుకి తుమ్ము మన పువ్వాడ అజయ్ గారు చేసింది ఏమీ లేదు, చేసింది నిల్లు. పది సంవత్సరాల ప్రభుత్వంలో కూడా మా ఊరికి ఒక గ్రామ పంచాయతీలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక డబల్ బెడ్రూమ్ కూడా మా ఊరికి రావడం జరగలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో యాభై ఒక్క ఇల్లులు శాంక్షన్ కావడం జరిగింది మాకు. అన్నిట్లో ముప్పై చిల్లర కట్టుకుంటున్నారు కొంతమంది. పార్టీలకి ఏమీ చూడకుండా నిరుపేదలైన వారికి ఇవ్వడం జరిగింది. మేము యాభై ఒకటి కూడా అన్నిట్లో కొంతమంది కట్టుకోలేక కొంత టైం పడుతుంది వాళ్ళకి. ఆల్రెడీ ముప్పై రెండు ఇల్లులు పనులు నడుస్తున్నాయి. కొన్ని స్లాబ్ పడ్డాయి, కొన్ని స్లాబ్ లెవెల్ వచ్చినాయి, కొన్ని లెంట్ లెవెల్ వచ్చినాయి. ఇట్లా నడుస్తున్నాయి వర్కులు మొత్తం కూడా.
సార్, ఈ తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు, ఏదో జౌళి శాఖ మంత్రి కూడా కొనసాగుతున్నారు. వ్యవసాయానికి ఎలాంటి మేలు జరుగుతుంది మీ గ్రామంలో? వ్యవసాయం అంటే ఏదైతే ఆధునిక వ్యవసాయం కావచ్చు, సాంకేతికంగా ఇప్పుడు అభివృద్ధి చెందిన దశలో పాడి పరిశ్రమ కూడా తగ్గిపోయింది. ఎలాంటి లోన్లు కానీ పాడి పరిశ్రమ పెంపొందించడం ఎలాంటి యంత్రాలు రైతులకు సబ్సిడీ ద్వారా అందుతున్నాయి అంటారు?
సారు ఇప్పుడు మొన్న కూడా చెప్పారు మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వేసి ట్రాక్టర్ సామాన్లు కానీ లేకపోతే మనకి వ్యవసాయానికి కావాల్సిన స్పేర్లు కానీ ఇలాంటివి మొత్తం కూడా సబ్సిడీలో ఉన్నాయి పెట్టుకోమని చెప్పి మొన్నే మా ఏఓ గారు చెప్పారు, ఏఈఓ గారు కూడా చెప్పారు. మేము ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇన్ఫామ్ చేసాము, మీకు కావాల్సిన వాళ్ళు ఇట్లా మన తైవాన్ స్పేర్లు ఉన్నాయి, లేకపోతే బ్యాటరీ స్పేర్లు ఉన్నాయి, ట్రాక్టర్ సామాన్లు ఉన్నాయి, రొటావేటర్లు ఉన్నాయి, ఇంక వేరే పనిముట్లు ఉన్నాయి, పెట్టుకోండి అని కూడా మనం సబ్సిడీకి అప్లై చేసుకోండి అని కూడా చెప్పాము. సార్ ఆల్రెడీ చెప్పారు, మేము కూడా జనాలకు తెలియజేసాము. ఎవరైతే అవసరం ఉన్నదో వాళ్ళందరూ కూడా అప్లై చేసిన అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది.
సార్, మీ మండలంలో ఇప్పుడు నీటి ఎద్దడి కొంచెం ప్రాంతం, ఇక్కడ సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్ట్ ద్వారా ఇక్కడ ఏమైనా మీకు సాగునీరు అందే అవకాశం ఉందంటారా?
సీతారామ కన్నా ముందు కూడా మాకు మంచుకొండల ఎత్తిపోతల మంచుకొండ ఎత్తిపోతల పథకం అని చెప్పేసి అని పెట్టి సుమారుగా అరవై కోట్ల రూపాయలతోనే దాన్ని లాస్ట్ ఇయర్ మన ఉగాది రోజు సారు చేయడం జరిగింది. ఉగాది సంక్రాంతి రోజు చేయడం జరిగింది. ఉగాదిగా ఆ తర్వాత కల్లా మనకు ఆ ట్రయల్ రన్ కూడా చేయడం జరిగింది. ఆల్రెడీ అన్ని చెరువులు కూడా పైప్ లైన్ అయిపోయింది. జస్ట్ చిన్న చితిక ఒకటి రెండు పెండింగ్లో ఉన్నాయి తప్ప ఆల్మోస్ట్ అన్ని చెరువులకు కూడా నీళ్లు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే మంచి వర్షాలు రావడం వల్ల చెరువులు అన్నీ కూడా నిండి ఉన్నాయి కాబట్టి ఇంకా నీళ్లు వదలట్లేదు. అదే నీళ్ళు అవసరం ఉండుంటే మా సార్ ఈ పాటికి నీళ్లు వదిలిచ్చేవారు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి, అభివృద్ధి అంటేనే తుమ్మల నాగేశ్వరరావు గారు.
సార్, మీ ఇప్పుడు ఖమ్మం జిల్లాకి వెళ్ళే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కీలకంగా వ్యవహరిస్తున్న ముగ్గురు మంత్రులు కావచ్చు, ఇక్కడ నుంచి ఖమ్మం జిల్లాకి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
అవునండి,
అటు పోతే భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇటు పోతే తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ జౌళి శాఖ ఉన్నారు, అటు పోతేనో ఏదైతే రెవెన్యూ శాఖ మీద పొంగులేటి సుధా శ్రీనివాసరెడ్డి గారు కూడా ఉన్నారు.
పొంగులేటి పొంగులేటి శ్రీనివాసరావు గారు.
మరి ఈ ముగ్గురు మంత్రుల సారథ్యంలో ఎలాంటి అభివృద్ధి ఖమ్మం జిల్లాకు జరుగుతుందంటారు?
ఖమ్మం జిల్లా చాలా అభివృద్ధి జరుగుతుందండి. గతంలో ఎన్నడూ జరగనంతగా అభివృద్ధి ఈసారి చాలా జరుగుతుంది. <clears throat> మీరు చూసుకుంటే ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి జస్ట్ రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది పాపడపల్లికి వెళ్ళడానికి డామర్ రోడ్డు. మేము అసలు చూస్తామా అనుకోలేదు. అదేవిధంగా మా చేనులకు వెళ్ళే రోడ్డు ఉంటుంది. మా చేనులకు వెళ్ళే రోడ్డు కూడా డామర్ రోడ్డు శాంక్షన్ అయింది. ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఆర్డర్ వచ్చినాయి. దాన్ని టెండర్లో ఉన్నది. టెండర్లో ఉన్నాయే మాకు వచ్చినటువంటి రోడ్లు నాలుగు రోడ్లు ఉన్నాయండి.
సార్, మీ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ మేము గతంలో చేసిన పనులనే ఇప్పుడు అవి మేము గతంలో చేసిన అభివృద్ధినే ఇప్పుడు వాటిని.